ఏరా శివ, ఏం పోయ్ రామచంద్ర, ఏం ఎవరు పంచాయతీకి రారా?
నా
కాదురా రామచంద్ర, తోటకాడ నీళ్ళు కట్టొచ్చినావా?
కట్టచ్చినానయ్యా.
ఏం రాత్రి నరసమ్మ మీద చేసినావంట, ఏం సంగతి?
ఏడా లేదా మబ్బులో ఊరికట్లా బట్
మబ్బులో అంత గబ్బు పనులా? గబ్బు నాల ఇటు చూడరా, మబ్బులో గబ్బు పనులు అంట.
ఏం చెప్పున్నట్లా కొట్టించుకుంటా చూడు ఆడవాళ్ళతో.
దో నరసమ్మ మననికి జాగ్రత్త, మనం కోపం వస్తుంది కాదు.
లేదన్నా.
ఏరా పంచాయతీ ఏం లేవా ఈరోజు మనకి?
నో ఒకటినా వాడు పక్కన మన పక్కంటే ఆ లాస్ట్ వాడు ఉండే వాళ్ళిద్దరూ అత్త కోసం కొట్లాడుతుంటారునా?
వాని అక్క అత్త కోసమా?
ఊనున్నా ఏంది ఇది?
ఏంద్రా ఇంత బతుకు బతికి అత్త కోసం కొట్లాడుతాండ్రా నాయనలు ఇద్దరు? ఎవరు వాడా?
ఏందన్నా ఊనున్నా ఏందో చెప్పుకుంటేనే సిగ్గుసేటు.
అనిల్ గాడు వాడా? వాళ్ళ కుటుంబమా?
అయ్యా రోడ్లోకి వచ్చి కొట్లాడుతున్నారయ్యా వాళ్ళు.
వాళ్ళ బాబా బాబా బా సరే పంచాయతీ పెట్టరా?
ఏందో
కాదు, రుసుము ఏమన్నా కడతారా వాళ్ళ డబ్బులు?
నా ముందే చెప్తాను నాన్న, ముందే చెప్తాను.
కట్టాల్సినదే కట్టాల్సినదయ్యా.
నో ఓ 10,000 ఇప్పించుకున్నాను, వాని దగ్గర 5, వాని దగ్గర 5, 10,000 ఈ వారానికి సరిపోతుంది మనకు.
కట్టించైతే ఇప్పించుకున్నావా? సరిపోతారులే అయితే. లే రమ్మని రాళ్ళని పంచాయతీకి చూసుకుందాం వాళ్ళ సంగతి.
అయ్యా
లే పిలుచుకురాబో.
రామచంద్రన్న పిలుచుకొని రాపోన్నా, అయిపోయిన పని ఉంది మాకు, బయటికి పోలా
కాదురా, మనం ఇచ్చే తీర్పులో జనాలకు అసలు అట్లా ఉచ్చలు పంపించండి.
అన్నా. నో ఏందనుకోండి, నువ్వు చెప్తే తిరిగే లేదన్నా, యాడ కొడతావేమని భయం ఉన్నా వాళ్ళకి వినుకోకుంటే.
అట్లుండాల. మీసమా మన మీసాలు చూసి ఎట్లా పోసుకోవాలా?
అవునా చూడు ఇది ఎట్లా పైకి లేచిందో, తెగేనన్నా వాళ్ళకి దగ్గర దూరంగా ఉండమని చెప్పాలన్నా, కొట్టుకుంటుంది నాది.
అవి కుచ్చుకుంటుందేమో కదా. సర్లే సర్లే.
రే మళ్ళీ మళ్ళీ చెప్పేది లేదు, అత్తని నా దగ్గర పెట్టుకొని నేను చూసుకుంటా, నీకు సంబంధం లేదు, నీ పని ఏందో నువ్వు చేసుకో అంతే. ఇంక రెండో మాట మాట్లాడద్దు.
లే నువ్వు ఎట్లా చూసుకునేది నాకు తెలుసు లేరా, నువ్వు చూసుకునేదంతా నాకు పెద్దగా తెలుసు. ఆడపో చూసుకుంటా చూసుకుంటా అంటావు, ఏందే కానీ చూసుకో. ఆమెకు అన్నంగానే పెట్టవరా, నేను చూసుకుంటాలే మా అత్తని.
ఎవర్రా చెప్పిండేది నీకు అన్నం పెట్టదని?
నేను పెద్ద బిడ్డను కాబట్టి మా అమ్మ మా దగ్గరే ఉంటుంది.
ఎవర్రా? ఇదిగోమ్మా మాకు అవన్నీ,
చిన్న బిడ్డ కాబట్టి మా దగ్గర కూడా ఉండొచ్చు మా అమ్మ.
ఇదిగోమ్మా నా భార్య ఏమేం కావాలో అన్ని చూసుకుంటుంది మా అత్తకి, మీకెవరికి సంబంధం లేదు. పాండి ఎటు నుంచి మీరు,
కాదే నేనేం తెచ్చేయలేదా అత్తకి?
ఎంతైనా తెస్తావు, ఎందుకు తేవు?
మళ్ళీ వాడేంది నన్ను తమ్ముడు
మీరు పాండి ఫస్ట్ ఎటు నుంచి ఏంది మీరు?
లేదు, ఏం లేదు, పెద్ద బిడ్డను కాబట్టి నా దగ్గరే ఉంటుంది మా అమ్మ.
అంటున్నాడు.
ఇదిగో మీ అంతే,
నీకెంత హక్కు ఉంటుందో నాకే అంతే హక్కు ఉంటుంది, నా దగ్గర ఉండించుకుంటా.
నాకు నా తర్వాతే నీకేమ్మా ఏమైనా కానీ.
ఎట్లా హక్కు ఉంటుందమ్మా? పెద్దోడిని నేను,
నీకెంత
పెద్దల్లుడు నా మొగుడు
పెద్దోళ్ళని నేను,
పెద్దలే
కాబట్టి
నా దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంటావు మా అత్త
చిన్నలేవా? నా భార్య అన్ని చూస్తుంది అంతే. ఇంకా నా
అవన్నీ కాదు,
నా దగ్గర ఉంటాయి, పెద్దోని దగ్గర
భార్య అన్ని నీటికి చూసుకుంటుంది అంతే.
మీరు అవన్నీ కాదు చెప్పేది.
నువ్వేందో పెద్ద చెప్తావు.
అయ్యా పంచాయతీ పిలుస్తానే పదాన్ని, ఈడి కొట్లాడింది పదా, అడిగి పదా, పంచాయతీ లేక పదా.
రా పదం రా. ఏంది వింది విందేడా పంచాయతీలోనే తెలుసుకుందాం.
ఏ చిన్నళ్ళు నువ్వు బాగా మరసన మాట్లాడరా లే, మళ్ళా ఉంటది.
మా ఆయన మీదకి వచ్చినారంటే బాగుండదు చూడండి మీరు.
నీకు
ఎవరికి బాగుండదు
మా
మా మీద
మీరు
అమ్మ మా దగ్గరే ఉంటుంది.
లే ఏదో
నేను
రాపండి పంచాయతీ పెడతాము.
సడ్డుగుడు అని మాట, నేను ఊరికే
ఉండు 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 ఉండు
అవన్నీ
ఉన్నా ఇన్ని రోజులు.
ఆడ పంచాయతీ లేక పదండి.
సంబంధం లేదు. పావా పంచాయతీలో అయితే తెలుసుకుందాం పడా. ఏంది మీ పంచాయతీ?
ఏంద్రా నువ్వు సడ్డుగుడు అని ఏదోలే తమ్ముడు వరుస అవుతాడు కదా.
ఇంకొక మాట మాట్లాడాలంటే పొడిచి చంపేస్తాను చెప్తాను. ఇంకా నాకు మెంటల్ తెప్పిద్దు.
అంత మీరు అంత గట్టిగా మాట్లాడారు.
లే ఏంద్రా నీకేనా చేతన అయ్యేది బాయ్, మాకు
మళ్ళా
పదా.
చేతన కాదా బాయ్?
ఏంది చేతనైతుంది?
ఏం కాదురా నువ్వేదా
అత్తని చూసుకుంటే అత్తని చూసుకుంటే చేత కాదు కానీ పంచాయతీలో తెలుసుకున్నా కానీ
పంచాయతీ లేపదా?
ఏందిరా నువ్వు?
ఏంది ఏంది మళ్ళా
చిన్న
పంచాయతీ లేపదా?
ఎంత
మాత్రం నువ్వు
పంచాయతీ లేపదా?
ఇదిగో
మర్యాద ఇస్తున్నా నీకు ఏమంటే
అవన్నీ కాదు, మా అమ్మ మా దగ్గరే ఉంటుంది.
చూడండి ఎట్లా కొట్లాడుతున్నారు.
ఇదిగో చూసుకుంటే చేత కాకపోయినా ఇట్లా మాటలు మాట్లాడతారు మీరంతా.
నీకు చేత కాకపోయి అందుకే మేము చేసుకుంటామంటాం కదా.
లే ఏమ్రా
అబ్బా అబ్బా
ఏరా ఈడ పంచాయతీకి వచ్చి పెద్ద లే
రా
అబ్బా అయ్యా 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 అయ్యా
నేను కొట్టినాలే అన్న, నేను కొట్టినాలే.
పంచాయతీకి వచ్చి పెద్ద మనిషి
అయ్యా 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 తప్పై అయ్యా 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 అయ్యా
ముందర లే నా ముందర వచ్చి మీరు ఇద్దరు కొట్లాడుకుంటారు.
గట్టి పెట్టు నా కొడుకు, గట్టి
అయ్యా
నువ్వు రానా, నువ్వు రానా.
పెట్టు.
పని పని
బాగా చెప్తున్నా కానీ నువ్వు ఏ వానికి రెండేళ్ళు వేసావు లేదా?
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా,
ఏందా అయ్యా పెద్ద చిన్న మర్యాద లేదు వానికి.
ఉండు బాయ్, నేను మాట్లాడుతున్నా.
మా అమ్మ మా దగ్గరే ఉంటుంది అయ్యా.
రానా, నువ్వు రానా. నువ్వు సౌండ్ చేయొద్దు, సైలెంట్ ఉండు.
నేను పంచాయతీకి వచ్చినా నేను తీర్పిస్తా, ఊరుకోనండి.
నువ్వు రానా, నువ్వు రానా, నువ్వు రానా.
అయ్యా రా.
ఏ సైలెంట్గా ఉండన్నప్పుడు సైలెంట్గా ఉండాలా. హరిప్రసాద్ గారిని పంచాయతీకి వచ్చినప్పుడు పోపిస్తట్లే, నువ్వేమరా వాడి మీదకి అదే పనికి అదే పనికి పోతానా?
అయ్యా వాడు అయ్యా నిజంగంటే అయ్యా వాడు చాలా తప్పు చేస్తున్నాడు అయ్యా, వాడు వాని చేత కాదయ్యా.
లేదు సార్, మా అమ్మకి మా దగ్గరే పెట్టుకుంటాం సార్.
సరే, మీ అమ్మకి మీ దగ్గర పెట్టుకుంది, మీ అమ్మకి మీ దగ్గర పెట్టుకుంది, నేనున్నా మధ్యలో తీర్పిచ్చా నా కొడుకు, నేనున్నా.
లే అన్న, ఎట్లా చెప్తే అట్లనే మీరు. లే అరసద్దు నువ్వు.
రే భయపెట్టరా మన గురించి.
నువ్వు ఎక్కున్నా, పైకి ఎక్కున్నా, నువ్వు
లే నువ్వైతే
ఎక్కించరా
ఎక్కున్నా,
మాట్లాడకూడదులే,
ఎక్కించరా.
ఎక్కున్నా. ఓ నువ్వు నోరు ఎక్కువ ఉంది, అరసద్దు.
బాగా పెడతాలమ్మా, మూడు పుట్ల వేడివేడిగా చేసి పెట్టేది నేనే రోజు. పెద్ద కూతురని పెద్ద ఊపుతాను.
చూసుకునే చేత కాదు కానీ మాటలేమో దండిగా మాట్లాడతారు అట్లే బాగా పెట్టిన్నారు కానీ గమ్మకుండండి, సిగ్గన్నా ఉండాలి రొంతన్నా మాట్లాడక మీకే.
ఏం పెట్టినావమ్మా? అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టి మూడు పుట్ల పెట్టినాయంటే ఆమెకు అనారోగ్యం బాగాలేకుండా పడిపోయింది మంచాన. నేను పెట్టినట్లు నువ్వు పెట్టినావా ఏమన్నా? నీ ఊరి మొగుడు బాగా వస్తున్నారు కొట్లాడేకి.
కాదురా, నువ్వేంద్రా మాట్లాడుతున్నావు? కనీసం పట్టు మాని 10 రూపాయలకి ఏందన్నా కానీ తెచ్చిలేవు మా అత్తకి.
పిసినాడుతానంటే ఉంటా, నువ్వు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతావు.
నువ్వు మళ్ళా నువ్వు మా పెట్టలేదని నా గురించి నేను మాట్లాడతావా?
మా అమ్మ పెట్టినట్లు మీరు పెట్టినారా?
రే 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 ఆపండి.
నువ్వే
రే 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 రే
మాట్లాడకూడదు
ఆపరా.
బా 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 ఎవరమ్మా నీ పేరు?
మో
నీ పేరు ఎద్దట్రా. దో ప్రశాంతి, నా కోడలు పరిస్థితి సైలెంట్గా ఉండు. దో ఉండు పిల్ల, కొంచెం సైలెంట్గా ఉండు. కాదు ఇట్రా ఇట్రా రా. నువ్వేం పేరా నీ పేరు?
అనిలయా?
వీడు పెద్దల్లుడా? వీడు వీడు నీ
పెద్ద అన్నయ్య సన్నోడు
కోటిగా అన్నయ్యా.
కోటిగాడా? నువ్వు చిన్నల్లుడివా?
అవునయ్యా.
సరే సరే, రొంతేపు రొంతేపు నిదానంగా, రొంతేపు నిదానం, రొంతేపు గసార్పుకోండి.
గస గస అర్పుకోండి.
వాడు పెద్ద చిన్న లేకుండా మాట్లాడతాడయ్యా వాడు.
రొంతేపు గసార్పుకున్నప్పుడు గసార్పుకో అన్నప్పుడు గసార్పుకోవాలా.
ఇప్పుడు నీకు నేను మర్యాద ఇచ్చిండే కదా, వాడు మర్యాద తీడు. వాడు చూడు, వాడు చూడు,
గమ్మగుండు బాయ్.
వచ్చినా లేదు మీకు అసలు మాట్లాడుతున్నారు.
వాడు
నువ్వు చాలా మోపు చేస్తున్నావు.
ఊరుకుండు.
నువ్వు నేను ఊరుకో ఉండన్నప్పుడు ఊరికే ఉండాలి. పోయ్, మీ ఇద్దరిది పంచాయతీ ఏంది అనేది స్పష్టంగా నిదానంగా ఒకరొకరుగా చెప్పండి, అర్థమవుతుందా?
ఊరికనే ఉండా.
ఏంది ఏమనేది నేను చూసుకుంటా.
నా దనా నేను చెప్తా చూడ క్లియర్ గా, వీడేమి వీళ్ళత్తని వీడు పెట్టుకోవాలని.
దొర.
వీడు
అత్తని పెట్టుకునేది ఏంద్రా? అత్తను వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలనా? ఇదిగోలే పెద్దల్లుడా, ఇదిగోలే చిన్నల్లుడా, ఇదిగో పిల్ల, ఇదిగో అమ్మాయి, అందరూ సైలెంట్గా అండి. సమస్య ఏందో ఇందాము, ఇనిన తర్వాత చర్చ చేద్దాం. చర్చ చేసిన తర్వాత రచ్చ లేకుండా దానికి ఒక సమస్య పరిష్కారం నేను ఇస్తా. నేను అన్నిటికీ మీసం తిప్పి తీర్పు చెప్పినాను అనుకో, ఊరంతా మన కాళ్ళ కింద పడి ఉంటుంది. అర్థమవుతుందా?
నా నీ మాటకి ఎవరు అడ్డం చెప్తాడా? వాళ్ళకి అంత దుమ్మకాయలు ఉండాలి కదా.
ఇంకా గట్టిగా వార్నింగ్ ఇరు వాళ్ళకు.
లేదులేనా వాళ్ళకి తెలుసులేనా. నా ఈ సమస్య ఏమంటే నేను చెప్తా చూన్నా, వీడు పెద్దల్లుడు, వీడేమో వాళ్ళ అత్తని ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలని వీడు అనుకుంటాడు.
చెప్పరా. వీడు అంత ఉదార స్వభావం ఉందన్నమాట.
వీడు ఊనున్నా, వీడు చిన్నల్లుడు, వీడు కానీ వాళ్ళ అత్తని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలనుకుంటాడన్నా
ఓకే. వీళ్ళకిద్దరికి అల్లుళ్ళకిద్దరికి ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలని ఉంది అత్తకు.
అత్తని. అత్త కాకపోతే వాళ్ళు ఏమంటారంటే 4000 పింఛన్ వస్తుంది కదా దానికోసమని ఊరికోరు కొట్టాడుతుంటారని ఊర్లో వాళ్ళు అనుకుంటాడన్నా.
ఓకే, ఇప్పుడు అట్లా అనుకుంటానరా.
ఊర్లో వాళ్ళంతది.
అదే సమస్య ఏందో నేను తేలుస్తా.
చెప్పనా?
వాదోపవాదాలు ఇందాం, పక్షము ప్రతిపక్షం అన్నీ ఇందాం.
అయినా నువ్వేం చెప్తే అదేనా ఫైనల్.
అంతే, మూసుకొని చెప్పింది తింటారు.
అంతే ఫైనల్.
ఇదిగోరా పెద్దల్లుడా, ఇదిగో అమ్మా పెద్ద బిడ్డ, ఇట్రా. నువ్వు మీ సైడ్ వాదనలు వినిపించు ఫస్ట్. అసలు మీరు మీ అత్తని ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నారు, అత్తకు ఇన్ని రోజులు ఎందుకు దూరం పెట్టినారు, ఇప్పుడు ఎందుకు ఇంతగా కొట్లాడుతున్నారు, అసలు ఆమె ఎవరింటి కాడుంది, ఇవన్నీ నువ్వు నిదానంగా డైలాగ్ టు డైలాగ్ కరెక్ట్ చెప్పు. చెప్పు.
అయ్యా మా అత్త బంగారు కొండ, ఎప్పుడు పోయినా ధనలక్ష్మి లాంటిది. పోతే అసలు మా అత్త కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను దాన్ని. అట్లాంటి అత్తని నేను ఇప్పుడు చూసుకుంటానంటే ఈడున్నాడే, ఈడు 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 నా కొడుకు ఈడు పెట్టుకుంటానంటాడు. మా అత్తని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పోషిస్తాడంట. నేను పెద్దోన్ని, పెద్దోళ్ళని నేను.
నా ముందరే వాడిని పట్టుకొని నా కొడుకు నీ కొడుకు అని చెప్పి చిన్నల్లుడని మర్యాద లేకుండా నుంచి మాట్లాడుతున్నావు. నువ్వు ఎంత మాత్రం మర్యాద ఇచ్చిన వాడివి, నువ్వు నీ దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నావు. ఇదిగో పాపా, చిన్న పెద్ద బిడ్డ నువ్వే కదా, నీ తరపు వాదన లేదు చెప్పు.
నో వాడు వన్ సడ్గుని అంటే వాని తమ్ముడిని అట్లా అంటాడంటే అత్తని లెక్క చెప్తాడన్న వాడు.
అవును రా, వాడు సాటి మనిషికి మర్యాద ఇచ్చాడు మాదిరి కనపడ్డంలే.
నాకేదో తేడా కనపడుతుంది నా.
ఉండు ఉండు, వాళ్ళ వాదనలు ఇందాంలే, మధ్యలో నువ్వు దూరద్దు.
లేనా
చెప్పా పాపా.
అయ్యా మా అమ్మని బంగారు గట్ల చూసుకుంటాండి అయ్యా. నా దగ్గర ఉన్నప్పుడు బాగా లా ఉండే, దీని దగ్గర పోయి అన్ని సర్దివన్నీ పెట్టి సర్దిదంతా ఇది చేసి మా అమ్మని అనారోగ్యంతో దెబ్బతీసింది అయ్యా. నా దగ్గర ఉన్నప్పుడు చికెన్ మటన్ బాగా చేసి పెడతాండి అయ్యా. నేను కోడి పెడతాంటే అది కనీసం గుడ్డు కూడా పెట్టలేదయ్యా మా అమ్మకి. నేనేం చెప్పుకోలేయ్యా బాధ.
అవునా బాబా, నువ్వు కోడి పెడతాంటివా? ఆమె కనీసం గుడ్డు కూడా పెట్టాను. ఏం బాబా నీకు గుడ్లు పెట్టేదానికి?
అయ్యా ఏం మాట్లాడుతున్నారు మీరు?
అట్లా కాదు బాబా, గుడ్డు ఉడకబెట్టి పెట్టలేదని ఆయన అడుగుతా అంటే నేను అడుగుతాను అంతే, నేను అట్లా మాటలు అనలేదమ్మా.
బే కోటిగా నీ సమస్య ఏదో చెప్పరా అయ్యాకు.
ఏరా నీ ఫ్రెండా అంత కోటిగా అని పిలుస్తాను, ముందే పరిచయం ఉందా నీకు?
ఏం లేదన్నా వీడికి వస్తానే తెలుసు నాకు ఎంత.
అట్లానా? అరే అరే కోటిగా, చెప్పరా.
అయ్యా నేను చిన్నల్లున్నయ్యా, నేను మా అత్తని అమ్మలాగా చూసుకున్నానయ్యా. రోజు చికెన్లు మటన్లు ఎట్లా తినిపిస్తాంటయ్యా నేను. వీళ్ళైతే గినా కనీసం పండుకుంటే దోంతరు కట్టలేకపోయినారయ్యా, అత్తకి దోంతరు కట్టలేకపోయినారయ్యా.
చెప్పు వాళ్ళ జాడీలన్నీ మన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. వారానికి 4 సార్లు మటన్ తెచ్చిస్తా అంటే మనము మన గురించి అబద్ధాలు చెప్తున్నారు, గుడ్డు కూడా పెట్టలేదని.
అయ్యా వాళ్ళ కూసేదాన్ని తప్పుడు కూతులేనయ్యా. రోజు ఫ్రూట్స్, చికెన్, మటను నేను వారానికి ఒకసారి బయటికి కూడా వెళ్ళి పిలుచుకొని పోతానయ్యా. గుళ్ళకి, దేవస్థానాలకి అన్నిటికీ తిప్పుతానయ్యా నేను. మా అమ్మ కంటే ఎక్కువ చూసుకున్నాయా.
వేడివేడిగా 3 సార్లు పెడితే వంట చేసి అమ్మ ఫ్రిడ్జ్ లోటే పెట్టిందని చెప్తాంది ఇప్పుడు.
పాస్పెండ్ ఏది పెట్టేది వాళ్ళు, పాస్పెండ్ మగాళ్ళు వాళ్ళవి అనేదేమో మమ్మల్ని.
అర్థమైందా? ఇద్దరు తోడళ్ళు ఇద్దరు కూతుర్లు కొట్లాడుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారు. అయినా నాకు డౌట్ ఉందప్పా, అసలు ఈ కాలంలో అమ్మాయిని నాయన దగ్గర పెట్టుకొని చూసుకున్న వాళ్ళు అత్తని దగ్గర ఎందుకు పెట్టుకొని చూసుకోవాలనుకుంటున్నారు, ఎందుకు అత్తని మీ ఇళ్ళలో పెట్టి సాకాలనుకుంటున్నారు అనేది నా ధర్మ సందేహం. ఏమరా నీకేమన్నా ధర్మ సందేహాలు వచ్చింటే అడుగు ఇలను. అసలు నువ్వు మీ అత్తని నీ దగ్గర ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నావు అది చెప్పాలా ఫస్ట్ నువ్వు. నువ్వు కూడా చెప్పాలా వాయ్, నువ్వు కూడా చెప్పాలమ్మా. ఎందుకంటే అత్త న్యాయమ్మా కొడుకు ప్రాపర్టీ. నీకెవరు బామర్దులు లేరా? నీకెవరు బామర్దులు లేరా మీ ఇద్దరికి?
నో, వీనికి బామర్ది ఉంటే వీనికి ఉన్నట్లు కదా, నువ్వు మళ్ళీ విచిత్రంగా నీకుండారా నీకుండారా అని అడుగుతావు.
అవురా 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 లే దా మీ సమ్ మీద మేము చేయేసి తిప్పుతాను, నువ్వు ఇట్లాంటివన్నీ ధర్మ సందేహాలు వాళ్ళ ముందర గాలి తీద్దు నువ్వు. కాదు, ఇందుకు నువ్వు మీ అత్తని నీ దగ్గర ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నావు అది చెప్పవా ఫస్ట్. నువ్వు కూడా చెప్పమ్మా.
అది కాదులేమే, ఉండు నువ్వు ఉండు. కాదయ్యా, మొన్న మా అమ్మ చనిపోయింది, మా అత్తలోనే మా అమ్మని కానీ చూసుకుంటా నేను బాగా చూసుకుంటానా. బాగా చూసుకుంటా అంటే వీడు వచ్చి మళ్ళీ మా అత్తని వాడు వేసుకుంటానంటున్నాడు. అట్లా వద్దనే కదయ్యా నేను మా అత్తనే మా దగ్గర పెట్టుకొని చూసుకోవాలని చూస్తున్నాము. నువ్వన్నా ఎట్లా అట్లా పంచాయతీ చేసి తెంపయ్యా, మా అత్తని మా దగ్గరే పెట్టావు.
మా అమ్మ మా దగ్గరే ఉండాలయ్యా, నువ్వు ఎట్లా అట్లా పెద్ద మనిషి చేసుకొని మా అమ్మని మా దగ్గరే పంపయ్యా.
వానికొద్దయ్యా, వానికొద్దు. దో ఎట్లా అట్లా మా అత్తని మా దగ్గర పెట్టయ్యా, పంచాయతీ తెంపితే మీకు 1,00,000 రూపాయలు ఇస్తానయ్యా.
ఏమి 1,00,000 రూపాయలు ఇస్తావా?
అవునయ్యా.
సరే సరే ఉండు బాయ్, మాట్లాడదాంలే బాయ్. నీ పక్క న్యాయం కనపడుతుంది. నువ్వు మీ అత్తలో మీ అమ్మని చూసుకుందాం అనుకుంటున్నావు, మంచి మాటే, నేను మాట్లాడతాలే. ఏం రా కోటి, నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు చెప్పు దీనికి.
అయ్యా వాళ్ళు చెప్పేటవన్నీ తప్పుడు కూతులయ్యా, ఒక్క నిజం లేదయ్యా, ఒక్కటంటే ఒక్కటి. అయ్యా మొన్న మా అత్తకు బాగలేకపోతే హాస్పిటల్ పిలుచుకొని పోతే గిన ఊపిరితిత్తులన్నీ చెడిపోయినాయని చెప్పినారయ్యా. 4 రోజులు హాస్పిటల్లో పెట్టి 1,00,000 రూపాయలు బిల్లు కట్టి చూపించినారయ్యా. ఒక్క మాత్ర అయిపోలేకపోయారయ్యా వాళ్ళు అయితే గిన. అయ్యా దాంతో పాటు
వాళ్ళ అత్తని టార్చర్ పెట్టి పెట్టి చంపేసింది, మళ్ళీ మా అమ్మని చూసుకుంటుందంట.
అయ్యా మా ఇంట్లో నెబులైజర్ మిషన్ ఉందయ్యా, ఆక్సిజన్ మిషన్ ఉందయ్యా. మా ఇత్తని నేను పెట్టి చూసుకోవడమే కరెక్ట్ అయ్యా. వాళ్ళకి చెప్పి ఎట్లన్నా కానీ మా ఇత్తని మా దగ్గరే పెట్టుకుంటే, లేదంటే వాళ్ళు చంపేస్తారయ్యా, ఖచ్చితంగా చంపేస్తారయ్యా వాళ్ళు.
మా బావ చూస్తే వాళ్ళ అమ్మనే సరి. అట్లా కాదు, చోలో ఏమో చెప్పినాడు, మనం వాళ్ళకంటే కొంచెం ఎక్కువ ఇద్దాము అయ్యాక చెప్పు.
అయ్యో వాడు ఏం చెప్పినాడో నాకు తెలుదు. ఇదిగో తీర్పు మా పక్క రాని, ఇదిగో 1.5 లక్ష సన్న ఉంగరం కూడా ఇస్తా మళ్ళా. నువ్వు అయ్యతో మాట్లాడి తీర్పు ఎట్లన్నా కానీ మన పక్కకి రావాలా. నువ్వు మాట్లాడయ్యతో మాట్లాడు. నువ్వు
రా కోటిగా, నీ బాధ చూడలేకపోతాండరా నేను నీ పక్క బలపరుస్తాను, మీ అత్త నీ ఇంట్లోనే పెట్టుకుందులేరా, నేను ఉండాలేరా.
చెప్పి అయ్యా ఏమన్నా తీర్పు మన పక్కన రావాలని.
నా
ఏంద్ర వాడు ఏందో చోరు చెప్తున్నాడు.
వాడేంది చెప్పినా నీకు?
వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు రే, మనకు దండుకు వస్తుంది లెక్క.
నా ఇడ ఒకటిన్నరనో ఈ పక్క చెప్తున్నా నువ్వు ఒకటిన్నరేనా?
1.5 లక్షనా? మయ్యా ఇల్లు లచ్చ 1.5. ఉండవా, తీర్పు ఏమి వెళ్ళని డిస్కస్ చేస్తాను.
మేము తీర్పు నేను ఉండాలేరా నువ్వు
అదేం
నువ్వు చెయ్యయ్యా, నువ్వు మనకల్లా సెట్ చెయ్య,
నో ఉంటా చెప్తానులే
ఉండవా, సెట్ చేస్తాను.
సెట్ చెయ్య.
నా. ఏయ్ మీరెవరు మాట్లాడద్దండి రా మధ్యలోను, మేము తీర్పులో మిస్ అవుతుంది.
మేము మిస్ అవుతుంది బాయ్.
మేము మా డిస్కషన్ చేసుకొని ఫైనల్గా
దా కాదు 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 దో రే అనిల్గా,
రెండంటున్నాడన్నా.
అయ్యా
దో నువ్వేమో లచ్చ అంటే వాడేమో 1.5 లక్ష చెప్పినా అంట అవతల. ఎట్లా ఏం చేద్దాము, ఎట్లా మరి ఏం చేయాలా?
రెండు ఇస్తాలయ్యా, రెండు ఇస్తా.
రెండా లేరా, ఇటు రెండుకు వచ్చినాడు ఇడు.
నేను ఈ పక్క కొంత మాట్లాడతలేను.
మాట్లాడు రెండుకు
రే కోటిగా వాడు ఏందిరా రెండు అంటున్నాడు చూడరా.
నో, నువ్వు తగ్గద్దు, నేను 3 ఇస్తా. ఇదిగో నువ్వు అయ్యతో మాట్లాడి నీకు ఉంగరం కూడా ఇస్తా.
రే ఇద్దా నీ పెన్లాన్ని ఇంటికి పంపించి బ్యాగ్ సర్దమను, మిగతాది పిలుచుకొచ్చుకోపండి, నేను సెట్ చేస్తా పో.
ఎట్లన్నా కానీ పంచాయతీలో గెలిచాల్సింది మనమే.
నేను ఉండాలేరా, నేను ఉండాలే
నువ్వు అయ్యతో మాట్లాడి అయిపోయా ఇంకా.
చెప్పేస్తులే.
నా. నువ్వు ఈయన కోటిగానికి ఓకే చేయను, వాడికి మూడు అంటున్నాడు, వాడు ఇంగీళ్ళే రెండుకు మించి మూడు లేనా అది నాకు లేనా ఉన్నీలేనా, అది ఒకటి ఉంగరాలు లేవు
ఏరా మూడా? ఏదో ఉంగరం కూడా వినపడుతుందా? ఏడ దొడుక్కుంటారా మరి చెప్తున్నావు నువ్వు.
ఏళ్ళు పెట్టుకుంటలేనా.
సర్లే ఇదారా.
వాళ్ళు ఎన్నన్నా చెప్పని మా అమ్మ బాగా
అదిగో నా వాడిని చూసుకునే చేత కాదు
నువ్వు అరచద్దులే, నీకు తెలుదులే.
కోటి కోటి
నువ్వు బచ్చ కాదు ముందర
ఒక మాత్ర ఇచ్చే చేత కాదు,
నో
కాదురా, మనకు అంతా కలిపి ఒక 3 లక్షలు గిట్టుబాటు, 5 లక్షలు గిట్టుబాటు అవుతుంది.
మాట్లాడతావాలే. చూసుకునే చేత కాదు.
నువ్వు అంత తిప్పుతున్నావు.
నువ్వు పంచాయతీలు తీసుకో, పంచాయతీలు చేస్తున్నావు నువ్వు.
ఏడపోతే హాస్పిటల్ పిలిచిపోయినారా
ఆపండి బాయ్, ఆపు.
వాడు ఏం చెప్పినాడో నాకు తెలియదు.
ఆపు ఆపు
నేను
మనసాబ్ ఇట్రావా, ఉండమ్మా
పడింది మా అమ్మ.
అన్ని నోరు తెరిచే తప్పుడు గుత్తలే అన్ని.
నమస్తే అన్న.
ఒక నిమిషం ట్రావా, ఇటు కూర్చో. మధ్యలో పెద్ద మనిషి ఇంతసేపు ఆడిపోయింటివి కాదా?
వాళ్ళ ఇంటి పక్కనే ఎన్ని ఉండేది?
దా నువ్వే అంట కదా ఇలా ఇంటి పక్కన ఉండేది. ఆపండి ఆపండి ఆపండి, వాళ్ళని కూడా చూడు నువ్వు మధ్యలో.
ఏ ఓకే ఓకే
ఆపండి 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 ఆపండి.
మళ్ళా వచ్చి మాట్లాడతావిడా?
ఆపండి.
అన్న ఏందన్న పంచాయతీ?
సిగ్గు శరం ఏమన్నా నీకు?
ఏం లేదు.
ఏ ఆపు, ఆపండి.
ఏమి కుక్కలు కొట్లాడుతున్నారు
నిలబడండి, నిలబడాలా. ఈ మీ ఇంటి పక్కనే కదా దీని కంపు ఉండేది ఇల్లు అత్తది కాదు. ఏంది వీళ్ళు పంచాయతీ కొట్లాడుకుంటారు, అత్తని మా దగ్గర పెట్టుకుంటాం, మా ఇంట్లో పెట్టుకుంటాం, మేము సాకుతాం, మేము సాకుతాం, మేము అన్నం పెడతామని నున్న కొట్లాడుకుంటున్నారు శ్రీనివాసులో. ఏం తీర్పు ఇలాంటి ఆలోచిస్తానమ్మా.
ఏం లేదన్నా, వాళ్ళ అత్తకు 50 కోట్లు ఆస్తుంది, 7 వారాల నగలు ఉన్నాయి.
50 కోట్ల అంతుందా?
అవును
తెలియక నాకు అప్పటి నుంచి వీళ్ళ సైడ్ మాట్లాడుతున్నా. లే ఇప్పుడే విషయం బయటపడిందిరా, వాళ్ళ అత్త పేరు మీద 50 కోట్లు ఆస్తుందంట, 7 వారాల నగలు ఉన్నాయంట్రా.
నా అందుకే నువ్వు దొంగ నా కొడుకులు ఇల్లు పోటీ పడుతుంటారన్నా, పోటీ పడుతాను నువ్వు ఎట్లా ఎట్లా నీ దగ్గర పెట్టుకున్నా.
అందుకేనా పోటీ పడతాను ఉండలే, అత్తని మన దగ్గర పెట్టుకుందాం. ఉండరా, నేను తీర్పిస్తా చూడరా, తీర్పు చూడ.
నా చెప్పు నా ఫైనల్.
అద్దా శ్రీనివాసులో దో నువ్వు మీ ఇంటి పక్కనే కదా ఉండేది. సరే. కాదురా, ఇప్పుడు నువ్వు మీ అత్తను మీ అమ్మ చనిపోయినందుకు ఆమెను చూసుకుందామని పెట్టుకుంటున్నావు. నువ్వు ఆమె నువ్వు మాట్లాడేది లేదు, నేను చెప్పింది మాత్రం వింటున్నా. పెద్దరాయుడు హరియుడా, నువ్వేమో మీ అత్త ఊపిరితిత్తులు బాగాలేవు, మీ ఇంట్లో ఆక్సిజన్ ఉంది కాబట్టి నీ దగ్గర పెట్టుకుందాం అనుకుంటున్నావు. దా ధర్మంగా మీ ఇద్దరి దగ్గర ఉంటే మీరిద్దరు ఎప్పటికీ కొట్లాడుతూనే ఉంటారు, శత్రుత్వం ఉంటుంది. దా ఆ ముసలాయమనా ఎంత వయసు ఉంటుంది రాయమ్మకు?
42.
42? 42 ఏళ్ళు అంటే ఇప్పుడు అంత ముసలాయమను మీ దగ్గర ఏం పెట్టుకుంటారు? కానీ నాకు కూడా ఎట్లాగ నా పెళ్ళాం ఈ మధ్యనే చచ్చిపోయింది.
నో ఏందినా?
దా నువ్వు ఆయన మీరు వేరే ఊర్లోకి వచ్చి ఆయన ఉండేది లేదు, సచ్చేది లేదు. ఆ ప్రాణం మీద ఈటికే బుల్లని మొన్న కూడా నాతో గోడ ఎల్లబోసుకుంటా, నేను ఈ ఊర్లోనే ఉంటాను ఈ ఊర్లోనే పోతానని చెప్పి గోడ ఎల్లబోసుకుంటా. పైగా మీరు ఇన్ని రోజులు ఇద్దరు కూతుర్లు ఆమెను ఎంత మాత్రం ఆయన ఎలగబెట్టారో నేను చూసినా. ఈ మేము ఆమె మీద చెప్తుంది, ఆమె మేము చెప్తుంది. ఈడ కనీసం గంజి నీళ్ళ కల్లాడుతుంటే నేను ఎన్నోసార్లు అన్నం క్యారియర్ పంపించినావా మీ అమ్మకి. కాబట్టి ఈ రోజు నుంచి ఆమె బాధ్యత అంతా నాదే, అర్థమవుతుందా? మేమే చూసుకుంటారులే, మా ఊరు ఆమె, మేమే భద్రంగా చూసుకుంటాము, మీరు వాండి ఇంకా.
నా
మేమున్నామయ్యా, మేమున్నాము.
ఏం మాట్లాడుతున్నావయ్యా?
పోరా, బాగా చూసినావు కానీ అసలు కనీసం ఒక్కరోజు కూడా
నా నో నా
పెద్ద మనుషులు ఏదో న్యాయం చేస్తారని వచ్చినామయ్యా.
న్యాయం చేస్తానా మీ ఇద్దరికి కాదు, ఆ ముసలాయమ కన్నే
మీరు ఇట్లా చేస్తే ఎట్లయ్యా మాకి?
మో మో
కాదు,
ఆ ముసలా
అయ్యది చాలా పెద్ద గుండెకాయ, అయ్యది చాలా పెద్ద గుండెకాయ ఇది.
ఊర్లో పెద్ద దిక్కు మీరే అనుకున్నానయ్యా, మీరే ఇట్లా అన్యాయం చేస్తే ఎట్లా?
ఆ రే పోరా పోరా డబ్బులు
నేను చెప్తే కదన్నా, నేను కాదయ్యా.
ఏ, పా, రామచంద్ర ఇలా నూకేసే పక్కకి.
కానీ డబ్బులు పాండే పాండే.
కాదయ్యా,
ఏ రామచంద్ర నూకేరా.
ఆలోచించయ్యా ఒకసారి, ఒకసారి ఆలోచించయ్యా.
పాండే ఇడ్చండి. పాండే దా పాండే పాండే బాయ్ పాండే పాండే.
ఆలోచన లేదేం లేదు, లాస్ట్ తీర్పు అదే. పా,
పారా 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 ఏ పారా పా పారా పా పా
నూకే నూకే ఇళ్ళని నూకే పక్క నూకే.
అన్యాయం చేస్తే ఎట్లయ్యా? మా అత్తను మా
పా పా నూకే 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 నూకే. పాండే పక్క పాండే.
ఏమన్నా తీర్పు ఇచ్చినా?
నా ఏం తీర్పిస్తావన్నా నువ్వు?
అబ్బాబ్బాబ్బా, నో తీర్పు అదిరిపోయింది, నో
అది కాదురా.
అయ్యా
తీర్పు అదిరిపోయింది.
అమ్మయ్యా, ముసలిదానికి 50 కోట్ల ఆస్తి
నో నో
అమ్మయ్యా
ఈ రోజు నుంచి మనమే చూసుకుందాము.
నో నో
మనూరు గుడి పేరు మీదకి రావించుకొని ఆటి నుంచి మనం బీకేసుకుందాం ఆస్తి అంతా.
అవునా, సరేనా? దొనో నో నా నో నా భూమి పక్కన ఆయమ్మది 2 ఎకరాలు ఉంది, అంటే కలిపేసుకుంటాలేనా?
అర్థమవుతుందా? ఎవరితో చెప్పొద్దండి ఇదే. 2 ఎకరాలా? ఆ 2 ఎకరాలు నువ్వు తీసుకో, మిగతా 48 కోట్లు నేను వేసుకుంటా.
దాన్నా
అదే గుడికి రాపిచ్చేసి గుడి నుంచి మనం వేసుకుందాం అంతే.
అంతేలేనా?
దా వాళ్ళు మళ్ళీ ఊర్లోకి అడుగు పెట్టినట్టు కాళ్ళు ఇరగొట్టు నా కొడుకులకి ఒక్కొక్కడికి.
లేలేనా, రానికుండా చేస్తాలేనా నేను.
ఉన్నప్పుడు కూడు పెట్టలే, ఆస్తి ఉందని తెలుసా అందరికి వచ్చేదే.
చూడునా,
ఏమా నీదేంది?
నీకు ఆస్తి రాస్తి అని చెప్పి పంచాయతీ తెగిపోయేటట్టు చేసినా కదన్నా, నాకు 3 లక్షలు ఇప్పినా.
3 లక్షలా?
అవునన్నా,
నువ్వు చేసిన మొండమో పనికి ఎంత పెద్ద రగడాయి తెలుసా ఈడ?
3 లక్షలు ఇప్పినా ఎట్లా ఒకటా?
తిక్కమ్మ 3 వద్దులే కానీ 2 లక్షలు ఇస్తా తీసుకొని పో.
సరే
మళ్ళా 3 ఇచ్చే బరాయించుకోలేవు.
నా మూడేందన్నా ఖర్చు పెట్టుకోలేడు, మళ్ళీ ఇచ్చుకోలేడు.
3 ఇచ్చా ఖర్చు పెట్టుకోలేవు. పో దా పా పా నువ్వా పా పా ఇంటికాడికి వచ్చి 2 లక్షలు తీసుకొని పో.
ఓకేనా, ఓకే.
పో పో. ఇదిగా రామచంద్ర, దా మన పేరు మీద ఒక 50 కోట్ల ఆస్తి.
ఏమన్నా?
దరే నీకు 2 ఎకరాలు. అబ్బా ఇంకేమైనా పంచాయతీలు ఉంటే చూడండి రా, అన్ని తెలుస్తావా?
కాదురా, మనకి పెద్ద దిక్కుగా ఉంటది అనుకుంటే ఆ పెద్ద మనిషే పెద్ద దిక్కుగా పెట్టుకుంటే కదరా పాపం.
ఏ
మా యొక్క
సర్దుకుపోయి
చేసిందంతా
కాదే, మీరు కొట్లాడే కదా ఇంత రామాయణం వచ్చింది.
6,000 6 నెలలు పెట్టుకున్నట్టు అయిపోయిండు.
నువ్వు గమ్మగునుంటే ఎప్పుడు అయిపోయేదిరా నాయన, అనవసరంగా ఆస్తి అంతా బాయ్ పక్క బాగడా.
లే నువ్వే లేరా స్వామి, డబ్బులు లేపింది పారా.